దాడులను ఖండించండి సీజేపై దాడులను.
ఖండించండి, ఖండించండి. ఖండించండి, ఖండించండి.
ఖండించండి సుప్రీంకోర్టు జడ్జిపై దాడిని.
ఖండించండి, ఖండించండి.
అందరికి ఇట్లా కళ్ళకు. సనాతన ధర్మం పేరుతో సీజేఐ దాడిని.
ఖండిద్దాం, ఖండిద్దాం.
మాకద్దు, మాకద్దు, సనాతన ధర్మం మాకద్దు, మాకద్దు, మాకద్దు.
సనాతన ధర్మం మాకద్దు.
We want We want We want సిగ్గు సిగ్గు, సనాతన ధర్మం పేరుతో దాడులా.
justice. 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 సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు, సనాతన ధర్మం పేరుతో దాడులా.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
ఖండిద్దాం సీజేఐ పై దాడిని.
ఖండిద్దాం, ఖండిద్దాం.
సనాతన ధర్మం పేరుతో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పై దాడిని.
ఖండిద్దాం, ఖండిద్దాం.
సనాతన ధర్మం పేరుతో చీఫ్ జస్టిస్ పై దాడిని.
ఖండిద్దాం, ఖండిద్దాం.
కాపాడుకుందాం రాజ్యాంగ హక్కులను.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం రాజ్యాంగ హక్కులను.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం రాజ్యాంగ హక్కులను.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం ప్రజాస్వామ్య హక్కులను.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
ఖబర్దార్ మనువాదుల్లారా.
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ సనాతన వాదుల్లారా.
ఖబర్దార్, ఖబర్దార్.
ఖబర్దార్ సనాతన ధర్మాలారా.
ఖబర్దార్, ఖబర్దార్.
ఆపాలి సనాతన ధర్మం పేరుతో దాడులు. ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి చీఫ్ జస్టిస్ గవాయ్ పైన సనాతన ధర్మం పేరుతోని దాడి చేయడాన్ని ఈరోజు కేవీపీఎస్, ఎస్ఎఫ్ఐ నిరసన కార్యక్రమాన్ని ఈరోజు కొనసాగించడం అనేటువంటి జరుగుతుంది. ఈరోజు ప్రజాస్వామ్య హక్కుల పైన మతం పేరుతోని, సనాతన ధర్మం పేరుతోని దేశంలో మూక దాడులు, మతోన్మాద దాడులు అనేటటువంటిది ఈ బీజేపీ పాలనలో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు దేశంకే అత్యున్నతమైనటువంటి న్యాయస్థానంలో ఉన్నటువంటి న్యాయమూర్తి ఈ దాడిని ఎదుర్కొన్నాడంటే, ఈరోజు సామాన్యమైనటువంటి ప్రజలు, సామాన్యమైనటువంటి పౌరులు, ఈరోజు అణగారిన వర్గాలు ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఎంత తీవ్రంగా ఉందో ఈరోజు మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే సుప్రీం జడ్జి పైన జరిగినటువంటి దాడి పైన, ఆ చేసినటువంటి దాడికి నరేంద్ర మోడీ సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అట్లానే సనాతన ధర్మవాదులు, అట్లానే విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ వాదులు కూడా ఈరోజు వాళ్ళ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మీకు సనాతన ధర్మం కావాలన్నా, ఈ దేశానికి కావాల్సినటువంటి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు కావాలన్నా ఈరోజు తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తక్షణమే ఈ దాడిని దేశం మొత్తం ముక్తకంఠంతో ఖండిస్తుంది. ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా సనాతన ధర్మం పేరుతోని, మతోన్మాదం పేరుతోని ఈరోజు కింది వర్గాలపైన దాడులు చేస్తామంటే సహించేది లేదు. కాబట్టి వీటిని తక్షణమే ఆపాలని చెప్పి కేవీపీఎస్గా మేము డిమాండ్ చేస్తున్నాను. నా పేరు తిప్పారపు సురేష్, కేవీపీఎస్ కరీంనగర్ జిల్లా కార్యదర్శి.
సుప్రీంకోర్టు న్యాయమూర్తి జడ్జి పైన ఈరోజు జరిగిన దాడికి ఎస్ఎఫ్ఐగా మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఈ దేశంలో అత్యున్నతమైన స్థానంలో ఉన్న జడ్జి పైన ఈరోజు షూ విసరడానికి ప్రయత్నించిన ఆయన పైన కఠినంగా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ దేశానికి ఈరోజు జడ్జి ఒక ఉన్న ఆయన పైన ఈరోజు దాడులు జరుగుతాయి. ఈ దేశంలో సామాన్య ప్రజలకు ఈరోజు కనీసమైన ఈరోజు లేకుండా పోతుంది, రక్షణ లేకుండా పోతుంది. కాబట్టి ఏదైతే ఆ దాడి చేసిన ఆయన పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కరీంనగర్.
ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంగా అన్ని ప్రజా సంఘాల నేతృత్వంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారిపై జరిగినటువంటి ఆ యొక్క అసభ్యకరమైనటువంటి సన్నివేశాన్ని ఇవాళ యావత్ దేశవ్యాప్తం ముక్త కంఠంతో ఖండిస్తుందనే విషయాన్ని ప్రగాఢంగా విశ్వసిస్తూ, ఖబర్దార్ మనువాదులారా, ఖబర్దార్ ఆర్ఎస్ఎస్ హిందూ పరిషత్ నాయకులారా, మీకు ఆత్మ పరిశీలన చేసుకొని ఒక్కసారి జరిగిన సంఘటనను పునః పరిశీలన చేసుకొని మీరు నిన్న జరిగినటువంటి ఒక సంఘటన యావత్ దేశాన్ని ఈరోజు తలక్రిందులుగా చేసేటువంటి సంఘటన. నేను ఒకటే తెలంగాణ స్టేట్ భీమ్ ఆర్మీ తరఫున డిమాండ్ చేస్తున్నా, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మీరు 100% ఈ యొక్క సంఘటన పైన విచారణ చేపట్టి వెంటనే సంబంధిత సంఘటనకు బాధ్యులైనటువంటి వ్యక్తికి చట్టబద్ధంగా శిక్షించాలని తెలంగాణ స్టేట్ భీమ్ ఆర్మీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు రక్షణ కవచమైనటువంటి రాజ్యాంగాన్ని, మరీ ముఖ్యంగా ఈ యొక్క పార్లమెంటరీ వ్యవస్థకు ఆద్యుడైనటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని ఈ విధంగా నిజంగా బాధాకరం ఈ సంఘటన. ఈ సంఘటనపై వెంటనే కేంద్ర ప్రభుత్వం వెంటనే ఒక దర్యాప్తును చేపట్టి సంబంధిత వ్యక్తిని వెంటనే చట్టబద్ధంగా శిక్షించాలని తెలంగాణ స్టేట్ భీమ్ ఆర్మీ తరఫున డిమాండ్ చేస్తూ జై భీమ్.